కానీ అనుకూలత్వాతి కాని ఎడల భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగను రాధ. కాలు పెట్టిన తోడనే కాంతుని మెడ విరచి నిండు సంసారం రెండు చేసి తన మగడెంత ఆర్జనపరుడైన పొరుగు పుల్లంప కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్ప తానొకటి సల్పి అది ఏమంట కస్సుమనుచు లేచి విపుడందులకునే విసిగి యొక్కటి అన్న పెళ్ళు పెళ్ళున పదివేళ్ళు గుప్పి పట్టజాలక పెనిమిటి ఇట్టయనా బావికి ఏటికి వడి పరుగులెత్తి పట్టయము కొలుకొని కెడు భార్యతోటి రామ రామ కాపురము కంటే ఇంకా నరకంబు కలదే. ఆ ఆ
నాథ, అయినను సృష్టి రహస్యములలో ఒక్కటి అని నా నమ్మకం.
రాధా,
చూడు నాథ,
రాధా,
రూపవతి అయిన యువతికి రూపహీను, రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణ కని అయిన వనితకు శుద్ధము. చూడు, ఇటులయ శక్తముగా కూర్చి ఇంతులకు విధాత శోభించుచుండు తరచుగాను. ఆ ఆ ఆ ఆ ఆయనను భగవంతుడు నన్ను మాత్రము అట్టి పరిశోధన పాలు చేయకున్నాడు. చూడు, చక్కని రూప సంపద, చక్కని రూప సంపద ప్రశస్తరం బగు వర్తనాంబో పెంపెక్కిన పాండితీ ప్రతిమా ఏమగు ప్రేమ సదా వసించినంత తక్కువ కాని భాగ్యము సుధారస బిందులు చిందువారు ఏ పెట్టిన సింహము బట్టగా సత్కృపా ఆ ఆ ఆ ఆ
వెర్రిదానా, అప్పుడే ఎలా సంతోషించదవు? కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి కలది. ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధ? ఘనుని హరిశ్చంద్రుని కాటిగా బలి చేసే మురసుతు సార్వభౌమునిగా సలిపే అలరంతి దేవుని అన్నాతురుగా వించే పేద కుచేలుని కుబేరు చేసే ధర్మాత్మ బలిని పాదాలమునకు త్రొక్కే కలుషాత్మునకుసుని స్వర్గమున గెతే విప్రనారాయణుని విటునిగా నలరించే నొడయను విని భక్తి యుక్తి చేసే కాలమన రాధా కాలమన ఇట్టి మహిమంబులు గలది ఎగుట మానవుడు మేలు విడిచిన మరుదినములోగా సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని ఓచియుతురు ఎల్లా బోధులు, ఎన్నరాదని వచ్చియుతురు ఎల్ల బోధులు. ఆ అదిగో పునరాగము దామోదరుడు వచ్చుతున్నాడు.
అన్నగారు
ఇదిగో నేను అనుకున్నట్లే అంతానే గుడిలోని బొమ్మల్లాగా ఇరువురు కూర్చొని పురాణం ఉపక్రమించినారు.
అన్నగారు నేడెందులకు ఇంత ఆలస్యమైనది?
అమ్మాయి, నా వ్యవస్థ ఏమని చెప్పుదమ్మా? పైన బట్ట వేసుకొని నడువులేక వచ్చేసరికి పడమటింటిలో నుంచి పడదోసినట్లు మీ వదిన గారు తుసక్కి
అయ్యో,
అయినను వెనకటి తుమ్ము ముందుకు మంచిదని మనసు సరి చేసుకుని వీధి గుమ్మమునకు వచ్చేసరికి పిల్లి ఎదురైంది. ఆ పాటున మళ్ళా లోనకు పోయి మీ వదిన గారిని రెండు తిట్లు తిట్టి పైబట్ట దండం పైన వేసి చాప మీద రవ్వంతసేపు చతికిలబడి మళ్ళీ ప్రయాణమై వీధి గుమ్మమునకు వచ్చింది.
ఆ
మరలా మరి యొక్క దుశ్శకునము ఏమి మిత్రమా?
దుశ్శకునమే. నమ్మి నాచారమ్మ కొత్త కుండ చేత పుచ్చుకొని ఎదురుగా వచ్చేసరికి నాకు ఎక్కడ లేని కోపం వచ్చినది. అయినను రెండు దుశ్శకునములు ఒక శుభశకునంతో సమానమనే మాట గుర్తుకొచ్చి హరినామస్మరణ చేసుకుంటూ ఇక్కడికి వచ్చినది. దుశ్శకున ఫలం మారకపోగా ఏడు దగ్గరకు వచ్చేసరికి నా వాడు మాయమైనాడు. అయినను మీ తండ్రి గారు ఈ పట్టణమంతా విరిచి ఏటి యువతలు ఎందుకు కాపురం పెట్టినారో, ఇంటి దగ్గరికి వచ్చిపోవు మా వంటి వాళ్ళకు బహు కష్టముగా ఉందని గొంతు బద్దలవునట్లు అరవగా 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 పడవవాడు ఏ కళ్ళు పాకిలుండో ఇక్కడ పడవేశాడు. అయినను ఏమి లాభం, బొద్దుపోయిన దుశ్శకున ఫలం దయ్యం వల్ల ఇక్కడ కూడా ప్రత్యక్షమైంది.
అదెట్లు మిత్రమా?
ఎట్లేమిటి, వినవలసిన పురాణం కొంత వికలమైంది కదా.
మిత్రమా, నీవు వినవలసినది ఏమీ మించిపోలేదు. ఇంకను నిన్నటి పతివ్రతాధర్మ ఘట్టంలోనే ఉన్నాను.
ముఖ్యం ముఖ్యంగా నాకు కావలసిన మించిపోయినందుకే నేను ఇంత వ్యాఖ్యలు పడుతున్నది.
మిత్రమా, నీవు పురుషుడవే కదా,
సందేహంగా
మరి పతివ్రతాధర్మముల పట్ల ఎంత పామరమెందులకయ్యా?
ఎర్రివాడ, నా నిమిత్తం అనుకుంటుగా కాదు, నా భార్యకు ఉపదేశించు నిమిత్తము.
అలాగునా?
ప్రపంచంలో ధర్మం ఎవరు విన్నను పరులు చెప్పుటకే కదా, ఆచరించడానికి.
కాదు.
చాలా చక్కగా చెప్పితే మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గరపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు లావల వినవచ్చు కానీ పురాణం కానీ.
అలాగనే అన్నగారు చదువుచున్నారు. ధని అతనుడో ధని అతనుడో రూపసి ఒప్పని వాడు వివేకి మూఢభావుండు రోగుండన రోగుండనగా అంగనపతి పాటింపవలయు. ఓ కా మత్వంతే.
వా, వరహాలకు ఎత్తుకి ఎత్తైన పద్యం మిత్రమా.